నాకున్న సమాచారం మేరకు మీకు చెప్తా ఉన్నా, రాసి పెట్టుకోండి. రేపు లేదు ఎల్లుండి ఓట్లు 4 తారీఖు నాడు AVM channel open చేసి చూడండి. ఏవిఎం చెప్పింది దిగుతుందా దిగదా అనేది మీరే ఒక అబ్జర్వేషన్లో పెట్టండి, చూడండి. వాస్తవానికి 100కి 100% కాంగ్రెస్ పార్టీ మినిమం 13 సీట్లు కొట్టపోతా ఉన్నది. మినిమం 13 సీట్లు. మహబూబ్ నగర్ నుంచే మొదలు పెడదాం. మహబూబ్ నగర్లో డీకే అరుణ గల్లంతు. ఎందుకంటే ఆమెకు ఒక ఎమ్మెల్యే కూడా లేడు సపోర్టు. అంటే అక్కడ ఆమెకు టోటల్ ఒక 30-40 లక్షల ఓట్లు ఉంటే జిల్లాలో ఒక 15 లక్షల ఓట్లు పోలైతే ఆమెకు వచ్చే ఓట్లు ఎన్ని అయ్యా? 1 లక్ష. ఈమె ముఖం చూసి పడేటివి నరేంద్ర మోడీ చూసి 1 లక్ష అనుకో, ఓ 2 లక్షలు పడవచ్చు. కానీ గెలుపు ఎక్కడ సాధ్యం? గెలుపు అనేది ఆల్మోస్ట్ అసాధ్యం. కాబట్టి 100% వంశీచందర్ రెడ్డి, 7 మంది ఎమ్మెల్యేలు కలిగిన వంశీచందర్ రెడ్డి మహబూబ్ నగర్లో విన్ను. నాగర్ కర్నూలులో మల్లు రవి కళ్ళు మూసుకొని విజయం సాధిస్తాడు. Because RS ప్రవీణ్కు పెద్ద ఎత్తున వ్యతిరేకత ఉంది. దాని తర్వాత కేసీఆర్ మీద మొన్ననే ప్రజలు విరుచుకుపడ్డారు కాబట్టి పెద్దగా లేదా 5 మంది ఎమ్మెల్యేలు కూడా మల్లు రవికి సపోర్ట్గా ఉన్నారు. ఇక చాలామంది ఏమనుకుంటారు అంటే బీజేపీకి మళ్ళీ మొత్తం రాములు మొత్తం ఇరగదీసిండు, దేశాన్ని మొత్తం మలుపుకొచ్చిండు అని అనుకుంటారు. ఏం లేదు, ఆయన ఎంపీగా ఉన్నాడు, సైముడు అని తెలుసు. కానీ రాములు ముఖం చూసి, భరత్ ముఖం చూసి 1 లక్ష ఓట్లు పడవచ్చు, అంతకన్నా ఎక్కువ పడ ఎంత మంచివానికైనా మోడీ చూసైనా. ఇంతకు మొదలు వాళ్ళకు 1 లక్ష ఓట్లు ఉన్నాయి, మొత్తం 2 లక్షల ఓట్లు. అక్కడ కూడా పెద్ద తేడా ఏం లేదు. మల్లు రవికి మహబూబ్ నగర్ మల్లు రవి వంశీచందర్ రెడ్డి సునాయాసమైన విజయంతో ఇలా బయటపడబోతా ఉన్నారు. ఇక దాని పక్కనే షాద్నగర్ దాటంగానే ఉన్న చేవెళ్ళ. చేవెళ్ళ కొండ విశ్వేశ్వర రెడ్డి ధనవంతుడు, ఈ దేశంలోనే ధనవంతుల ఎంపీలలో ఆయన ఉన్నాడు. 5,000 కోట్ల ఆస్తులు ఆయన ఉన్నట్టు ప్రకటించాడు. 5,000 కోట్ల ఆస్తులున్న కొండ విశ్వేశ్వర రెడ్డి ఆయన కూడా భూదందాలు చేసిండు, ఆయన కూడా పేద ప్రజల భూములు దోసుకున్నాడు అని తెలుసు. ఆయన సబ్ కాంట్రాక్టర్ అని ఎంతో మందిని ముంచిండు. ఆయన పెద్ద నయవంచకుడే. ఆయనకు ఉన్నటువంటి లావాదేవీలు వందల కోట్ల వేల కోట్ల లావాదేవీలను కాపాడుకోవడానికే నరేంద్ర మోడీ పంచన చేసి, నరేంద్ర మోడీ బెదిరించినందువల్ల ఫోన్ చేసి నీ సంగతి చూస్తా లేదంటే నేను లోపటేస్తా అని చెప్తే భయపట్టి బీజేపీలో చేరి మళ్ళీ బీజేపీని పొగుడుతున్నట్టు వీళ్ళంతా ప్రమాదకారులే. ఇలా కాంగ్రెస్లో ఉన్న కొండ విశ్వేశ్వర రెడ్డి బీజేపీలోకి ఎందుకు పోయిందంటే ఇల్లీగల్ బిజినెస్లో ఉన్న వాళ్ళందరినీ భయపడించిన నరేంద్ర మోడీ, నువ్వు లేకపోతే నేను చేస్తానంటే తప్పనిసరి పరిస్థితుల్లో ఆయన అల్లకి వెళ్ళిపోయాడు. అది పక్కన పెట్టేస్తే రంజిత్ రెడ్డి అనే వ్యక్తి చేవెళ్లలో సునాయాసమైన విజయం సాధిస్తున్నాడు. ఎందుకయ్యా నువ్వు అట్లా చెప్తున్నావు అంటే నేను చెప్పింది మీరు రాసుకోండి. రంజిత్ రెడ్డి కళ్ళు మూసుకొని విజయం సాధించబోతున్నాడు. ఎందుకు రంజిత్ రెడ్డి కళ్ళు మూసుకొని అంటే చేవెళ్ళలో ఉన్నటువంటి మెజార్టీ పార్ట్ హైదరాబాద్ సరౌండింగ్ ప్రాంతంలో ఉంది. అది మహేశ్వరం కాన్స్టిట్యున్సీ కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి బాలపూర్ కావచ్చు, లేదంటే సరూర్ నగర్ మండలకి వెళ్ళి మొదలు పెడితే సంతోష్ నగర్, చంద్రాయన్ గుట్ట, బాలపూర్, పాడి షరీఫ్, ఆ సరౌండ్ ఏరియా, కాటదాన్ ఆ సైడ్ మొత్తం కలిపి ఇక్కడ మొత్తం ముస్లిం ఏరియా పర్సెంటేజ్ బార్కాస్ ఉన్నాయి. ఇవన్నీ ఒక 5 లక్షల ఓట్లు ఉంటాయి వన్ సైడ్. ఇంతకు మొదలు 5 లక్షల ఓట్లు కాంగ్రెస్కి ఎందుకు పడలేదంటే అసదుద్దీన్ ఓవైసీ బీఆర్ఎస్లో ఉండి సబితా ఇంద్రారెడ్డికి అక్కడ వేయించాడు కాబట్టి కేవలం వీళ్ళ ఓట్లతోనే, అంటే బార్కాసి సరౌండింగ్ ఏట్ల ఓట్లతోనే గెలుపు అనేది సాధ్యమైంది. ఎవరికి? సబితా ఇంద్రారెడ్డికి. ఆ ఓట్లు ఇప్పుడు బీఆర్ఎస్కి పడకుండా వన్ సైడ్ కాంగ్రెస్కి పడుతూ ఉన్నాయి కాబట్టి కొండ విశ్వేశ్వర రెడ్డి కాంగ్రెస్ కార్యకర్తలు ఇక్కడ ఉన్నటువంటి ఎంఐఎం ఓట్లు ఇవన్నీ కలిపి కొండ విశ్వేశ్వర రెడ్డి గల్లంతు కాబోతున్నాడు. ఇక్కడ రంజిత్ రెడ్డి సునాయాసమైనటువంటి విజయం సాధిస్తూ ఉన్నాడు. దాని పక్కకు వస్తే మనకు ఉన్నది మల్కాజ్గిరి. మల్కాజ్గిరిలో కూడా సేమ్ ఉంటుంది. కాంగ్రెస్ల యొక్క ఓటు పర్సెంటేజ్ ఎక్కువ ఉంది. దాని తర్వాత మైనారిటీలు కూడా ఫుల్ సపోర్ట్ ఉన్నారు. ఇంకా సిపిఎం, సిపిఐ లాంటి వామపక్షాల లీడర్లు కూడా మొత్తం కలిపి టోటల్గా ఓవరాల్గా మల్కాజ్గిరి సునీత మహేందర్ రెడ్డి వశం చేసుకోబోతా ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి పర్సెంటేజ్ ఎవడు కౌంట్ ఎవడు ఎంతమంది, ఎవరు ఎంతమంది అక్కడ పోయి విశ్లేషణ చేసినా, లేదంటే అక్కడ ఉన్నటువంటి గ్రౌండ్ రిపోర్ట్ చూసినా ఇక్కడ ఉన్నటువంటి 20-30 లక్షలను 50 లక్షల మందిని ఎవడు కూడా ఇంటర్వ్యూ చేయలేడు. అక్కడ ఉన్నటువంటి ఎట్లా మాట్లాడతాం మనం, ఎట్లా చెప్పగలుగుతామంటే అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేల ఎలక్షన్లో పడ్డ ఓట్లు, దాని తర్వాత కేంద్ర ప్రభుత్వం మీద ఉన్నటువంటి పాజిటివ్ అండ్ నెగటివ్ ఉంటుంది. కంప్లీట్గా నెగటివ్ ఉన్నది. దాని తర్వాత అంత ఎడ్యుకేటెడ్ ఇక్కడ కాబట్టి నరేంద్ర మోడీ యొక్క పాలన గురించి తెలుసుకున్నారు కాబట్టి ఎవడు కూడా నరేంద్ర మోడీకి చదువుకున్నోడు, తెలివైనోడు, ఈ జాతీయ సంపద మొత్తము అమ్ముకుంటూ ఉంటే బ్యాంకులు కానీ, ఎయిర్పోర్ట్లు కానీ, లేదంటే ఓడరేవులు కానీ, మనకు లాభాలు ఇచ్చేటువంటి సంస్థలన్నీ ఎయిర్ ఇండియా కానీ, ఇండియన్ ఆయిల్ కానీ, ఇండియన్ గ్యాస్ కానీ ఇవన్నీ ప్రైవేటు వాళ్ళకి అప్పచెప్పి లాభాలు పొందుతున్నటువంటి నరేంద్ర మోడీ ఈ దేశ ప్రజలకు రాబోయే తరాలను ముంచేస్తున్నాడని చెప్పి చదువుకున్నటువంటి తెలివైన వాళ్ళందరూ నరేంద్ర మోడీకి గడ్డ కలుపుతారు. అంటే is equal to Etela Rajender going to lose the Malkajgiri parliament. ఖచ్చితంగా సునీత మహేందర్ రెడ్డి గెలుస్తూ ఉంది. దాని తర్వాత మనకు పక్కనే ఉన్నది హైదరాబాద్. హైదరాబాద్ ఎవరు అవునన్నా కాదన్నా, అసదుద్దీన్ ఓవైసీ గెలుస్తున్నాడు. దాని తర్వాత ఉన్నది సికింద్రాబాద్. సికింద్రాబాద్ హైదరాబాద్ మూడు వస్తే ఇలా కాంగ్రెస్ ఓటు పర్సంటేజ్ గణనీయంగా పెరిగిపోయింది హైదరాబాద్లో. అక్కడ ఇక సికింద్రాబాద్ మన కంటోన్మెంట్ విషయానికి వస్తే ఇంతకు మొదలు బీఆర్ఎస్ గెలిచింది అక్కడ. ఆ అమ్మాయి చనిపోయిన తర్వాత సెకండ్ ప్లేస్లో బీజేపీ వచ్చింది. బీజేపీలో ఉన్నటువంటి ఈటా గణేష్ అనే వ్యక్తి కాంగ్రెస్లో రావడం, ఇక్కడ కాంగ్రెస్ ప్లస్ బీజేపీ ఓట్లు సరౌండింగ్ కలిసి రావడం, ఆ ప్రాంతంలో అది కాకుండా దానం నాగేందర్ హైదరాబాద్ సరౌండ్ ఏరియాలో మంచి అందరితో కలిసిపోవడం, దానికన్నా ఇంకెక్కువ ప్లస్ పాయింట్ అసదుద్దీన్ ఓవైసీ దానం నాగేందర్కు టికెట్ కావాలని ఇప్పివ్వడం అంటే ముస్లింలందరూ కూడా ముక్కుమ్మడిగా ఓట్లు వేపిస్తానని హామీ ఇవ్వడం, ఇవన్నీ కలిసి వస్తే కిషన్ రెడ్డి కూడా దానం నాగేందర్ చేతిలో ఓడిపోయే అవకాశం కనబడతా ఉన్నాయి. Very clear. అంటే హైదరాబాద్ సరౌండ్ ఏరియాలో ఉన్నటువంటి మ్యాక్సిమం సీట్లు, మ్యాక్సిమం ఎంపీ సీట్లు ఖచ్చితంగా కాంగ్రెస్ ఖాతాలో పడ్డాయి. ఇప్పుడు నేను చెప్పిన అన్ని కాంగ్రెస్ ఖాతానే. ఇక నీకు మిగిలింది భువనగిరి, దాని పక్కనే భువనగిరి ఉంది. భువనగిరి ఎవరు గెలుస్తారు? భువనగిరిలో గెలిచేది ఎవరు? భువనగిరిలో పెద్ద కాన్స్టిట్యున్సీ, రాష్ట్రంలో అత్యధిక ఎంపీకి ఓట్లు ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీ అదే. భువనగిరిలో అక్కడ ఉన్నటువంటి మొత్తం కాంగ్రెస్ ఎమ్మెల్యేలే, ఎక్కడ ఎవడు బీజేపీ ఎమ్మెల్యే లేడు. ఒక ఆడ ఒకరు కూడా బీజేపీ ఎమ్మెల్యే లేరు భువనగిరికి సంబంధించి. కాబట్టి అక్కడ ఆల్మోస్ట్ ఆడ గెలిచింది ఎవరు? ఒక ఈటెల రాజేందర్ అంటున్నా, ఒక కడియం శ్రీహరి గెలిచిండు. కడియం శ్రీహరితో పాటు ఆడ గెలిచినటువంటి సీట్లేని అసలు కడియం శ్రీహరితో పాటు ఒకరే కదా గెలిచింది. ఇక పెద్దగా అక్కడ వరంగల్లో చూసుకున్నా లేదంటే భువనగిరి నల్గొండ వరంగల్లో టచ్లో ఉంటుంది కదా భువనగిరి అనేది. కాబట్టి అక్కడ కూడా 100కి 100% కాంగ్రెస్ అనేది చామల కిరణ్ కుమార్ రెడ్డి గెలవడం అనేది ఇక్కడ నల్లేరు మీద నడకనే ఎక్కువ మెజారిటీతో కూడా గెలిచేటువంటి అవకాశం వెరీ క్లియర్ కనబడతా ఉంది. అందుకనే మనం ఏం చెప్తా ఉన్నామంటే రైట్, ఇంకా మనకు మిగిలింది ఏముంది అంటే నల్గొండ మిగిలింది. నల్గొండలో కూడా జానారెడ్డి కుమారుడు కళ్ళు మూసుకొని ఇక మనకు చెప్పాల్సిన అవసరం లేదు. ఒక్క సూర్యాపేట తప్ప మిగిలిన అన్ని కాంగ్రెసే. సునాయాసంగా కాంగ్రెస్ విజయం నల్గొండ కూడా. దాని పక్కన ఉన్న వరంగల్లో కడియం శ్రీహరి కూతురు కడియం కావ్య ఉంది. ఆమె ఖచ్చితంగా కాంగ్రెస్ సపోర్టు మరియు కడియం శ్రీహరి యొక్క ప్రాబల్యం ఇంకా ఓవరాల్గా అక్కడ ఉన్నటువంటి బీజేపీకి పెద్ద లేదు. అక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్లో ఉన్నటువంటి మన ఆయన ఎవరు, మన రామన్నపేట ఏది ఎమ్మెల్యే ఇంతకు ముందు ఉన్న ఆయన మన ఆరూరి రమేష్ బీజేపీలోకి వచ్చి టికెట్ తీసుకున్నాడు. ఆయన గెలుస్తానే ఆయన ధీమా వ్యక్తం చేస్తారు. ఎట్టి పరిస్థితులు ఆ ఛాన్స్ లేదు. కొన్ని ఓట్లు పెరిగితే పెరగవచ్చు, కానీ కళ్ళు మూసుకొని కడియం కావ్య గెలవబోతా ఉంది అక్కడ సునాయాసంగా. ఇంకా మనం ఒకసారి చూస్తే ఈ మనం ఇక్కడ భువనగిరి విషయానికి వస్తేనేమో కడియం శ్రీహరి ఒకరు గెలిచిరు, ఈయన పల్లా రాజేశ్వర రెడ్డి ఒక ఇద్దరు గెలిచినట్టు. పల్లా రాజేశ్వర రెడ్డి కడియం శ్రీహరి గెలిచితే 2 సీట్లు వీళ్ళు ఉన్నాయి, మిగతా అన్నీ ఉన్నాయి కదా. కడియం శ్రీహరి పక్కకి అట్లా పోయిండు. కాబట్టి భువనగిరి విషయానికి వచ్చినా లేకుంటే వరంగల్ విషయానికి వచ్చినా సునాయాసంగా కాంగ్రెస్ విజయం సాధిస్తుంది. వీళ్ళు ఏమనుకుంటారంటే బీజేపీలో ధీమ ఏంటంటే నరేంద్ర మోడీ వల్ల వస్తుంది, నరేంద్ర మా ఎట్లా మా శాతకాదు కానీ నరేంద్ర మోడీ వల్ల వస్తుంది. ఇలా బీజేపీ కూలిపోతుందే నరేంద్ర మోడీ వల్ల.
ఒక ప్రధానమంత్రి పొజిషన్లో ఉండి ఎలాంటి అబద్ధాలు ఆడనికనైనా వెనకాడని, ప్రజలను మోసం చేయనికే అబద్ధాల చేత, మాయ మాటల చేత ప్రజలను తన వైపు తిప్పుకోనికి ప్రయత్నం చేసిన నరేంద్ర మోడీని 10 ఏళ్లుగా ప్రజలు చూసిర్రు. సోషల్ మీడియా హంగామా తప్ప నరేంద్ర మోడీ కుప్పకూలబోతా ఉన్నాడు. నరేంద్ర మోడీ ఆధారంగానే గెలుస్తా అనుకుని ఎవడెవడైతే ధీమాగా ఉన్నాడో వాళ్ళందరూ కుప్పకూలిపోతా ఉన్నారు. మాధవిలత వచ్చింది ఒక ఆమె, ఉంటుందా? గల్లంతే. బద్దం బాలరెడ్డికి వచ్చిన ఆయన ఓట్లు కూడా రావు. అది పరిస్థితి. ఇక నీకు నిజామాబాద్ చూసినా, లేదంటే మెదక్ చూసినా, లేదంటే జహీరాబాద్ చూసినా, జహీరాబాద్ కూడా కాంగ్రెసే టఫ్ ఇస్తుంది అనుకున్నాం మేము. మెదక్ కూడా టఫ్ ఇస్తుంది అనుకున్నాను నేను. మెదక్లో టఫ్ అంటే BRS first, second Congress, third Raghunandan Rao అనుకున్నాం. ఇప్పుడు అట్లా కూడా లేదు. రఘునందన్ రావు టోటల్గా నరేంద్ర మోడీ పేరు మీద వస్తుంది అనుకున్నా. ఎట్టి పరిస్థితిలో ఆ ప్రజలు దగ్గర కూడా రానియరు. బీజేపీ అనేది థర్డ్ ప్లేస్ మెదక్లో, ఫస్ట్ ప్లేస్ కాంగ్రెస్ నీలం మధు ఉంటాడు. బీసీలంతా ఒకటయ్యారు. ఇవాళ కేంద్రంలో రాహుల్ గాంధీ ప్రధానమంత్రి చేయాలన్నటువంటి కఠినమైనటువంటి శపథముతో ఉన్నటువంటి ప్రజలు అక్కడ ఉన్నటువంటి వెంకటరామరెడ్డిని బీఆర్ఎస్ ఎంపీ క్యాండిడేట్ని గల్లంతు చేసి ఖచ్చితంగా నీలం మధు గెలుస్తా ఉన్నాడు మెదక్లో. దాని తర్వాత మనం పక్కకు వచ్చి చూసినా, నిజామాబాద్ చూసినా, లేదంటే కరీంనగర్ చూసినా, లేదంటే ఆదిలాబాద్ చూసినా, ఇవన్నీ ఏవి చూసినా ఆదిలాబాద్ ఆత్రం సుగుణ కళ్ళు మూసుకొని గెలిస్తే ఆమె పోరాట యోధురాలు. ఆమెకు ఎవరు కూడా పోటీ గారు క్యారెక్టర్ విషయంలో కానీ, లేదంటే ఆ ప్రజల్లో పరిచయాల విషయంలో కానీ ఆమె చాలా నెంబర్ 1 ఉంది. ఆమె కాంగ్రెస్ పార్టీ ఫుల్ సపోర్ట్ ఉంది. 100% ఆమె అక్కడ గెలుస్తుంది ఆదిలాబాద్ నుంచి. ఇక నీకు వచ్చింది కరీంనగర్ బండి సంజయ్. బండి సంజయ్ కరీంనగర్లో ఇంతకు మొదలు ఎంపీ గుండి చేసింది ఏం లేదు. రాష్ట్ర వ్యాప్తంగా తిరిగిండు, అక్కడ సున్నా ఇక్కడ సున్నా, మిగిలింది ఏం లేదు. రాష్ట్ర వ్యాప్తంగా మేమే అధికారంలో కోసమని ఆడొక్కటి ఈడొక్కటి కాంగ్రెస్ బీఆర్ఎస్ అంతర్గత కొట్లాటల వల్ల గెలిచిన సీట్లు ఒక 8 ఉన్నాయి. ఆ 8 ఇట్లా మళ్ళా అది ఉంటాయా పోతాయా అన్నట్టు పరిస్థితుల్లో ఉంది. ఎట్టి పరిస్థితుల్లో కరీంనగర్లో కూడా వినోద్, బండి సంజయ్, అక్కడ ఉన్నటువంటి కొత్తగా ఇచ్చినటువంటి రాఘవేంద్రరావు ఎవరైతే ఉన్నారో ఆయన 100కి 100% గెలవబోతా ఉన్నాడు. అక్కడ రాజేశ్వరరావు ఉన్నాడు కదా, ఆయన కళ్ళు మూసుకొని అక్కడ గెలుపు అనేది గెలుస్తూ ఉన్నాడు. ఎందుకంటే అక్కడ ఎవరు ఓట్లు వాళ్ళు కాపాడుకుంటారు. ఎవరు ఓట్లు ఇప్పుడు బండి సంజయ్ ఓట్లు బండి సంజయ్ కాపాడుకుంటాడు. వినోద్ కుమార్ ఉన్నాడు కదా బీఆర్ఎస్, ఆయన ఓట్లు ఆయన ఏం పూడగొట్టుకు ఆయన కాపాడుకోడు. కాంగ్రెస్ ఇప్పుడు కాంగ్రెస్ విజయం అనేది తప్పదు. ఎందుకంటే అక్కడ మినిస్టర్లు ఉన్నారు, పొన్నం ప్రభాకర్ సహా వాళ్ళందరూ అక్కడ ఉన్నారు కాబట్టి కళ్ళు మూసుకొని విజయము బండి సంజయ్ కూడా కష్టమే అనిపిస్తూ ఉన్నది. ఇంకా మనకు నిజామాబాద్కి వస్తే నిజామాబాద్ జీవన్ రెడ్డికి మన అరవింద్కు ఉన్నట్టుంది. అరవింద్ సంగతి వాళ్ళ సంగతి అందరికి తెలుసు. జీవన్ రెడ్డి సంగతి ఏంది, ఆయన సంగతి ఏంది, ఎవరు ప్రజలకు అందుబాటులో ఉంటారు, ఎవరు అయితే అసలు ముఖ్యంగా ఆర్మూర్ ప్రజలైనా లేదంటే నిజామాబాద్ ప్రజలు ముఖ్యంగా ఎవరు కావాలనుకుంటారు ఎంపీ అంటే 100కి 100% రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలనుకుంటారు. అంటే ఎవరిని ఎంపీ చేస్తారు? పక్క కాంగ్రెస్ ఎంపీని చేస్తారు. అందుకనే జీవన్ రెడ్డి గెలుస్తాడు. ఇంకా ఏం మిగిలినాయి మీకు? ఎక్కడైనా మిగిలినాయా? ఏది మిగిలలే కదా. ఆల్మోస్ట్ 16 కాంగ్రెస్ ముందంజలో ఉంది. ఎక్కడన్నా నేను చెప్పిన రెండే రెండు సీట్లలో బీజేపీ టఫ్ ఇచ్చేటువంటి అవకాశం ఉంది. ఒకటి సికింద్రాబాద్, రెండోది కరీంనగర్. మిగతా ఎక్కడ కూడా బీజేపీ అనేది కనబడదు. గుర్తుపెట్టుకోండి, AVM చెప్తా ఉన్నాడు, బీజేపీ అనేది ఒకటి సికింద్రాబాదు, రెండోది కరీంనగర్. బండి సంజయ్, కిషన్ రెడ్డి మాత్రమే టఫ్ ఇస్తారు, గెలిచేది కష్టం. మిగతా అన్ని గల్లంతు మాత్రమే అన్న సంగతి గుర్తెరగాలి. ఇక కేసీఆర్ విషయానికి ఇస్తే వాళ్ళు టఫ్ ఇచ్చేది ఒకటే ఒక తానా, అది కూడా మెదకుల. మిగతా మొత్తం చేతులు ఎత్తేసిర్రు. ఒకవేళ లాస్ అయితే 3 లాస్ అవుతుంది కాంగ్రెస్ అయితే 3, మినిమం 13, మ్యాక్సిమం 16 కాంగ్రెస్ గెలుస్తుంది. ఇది నేను చెప్తా ఉన్నా. మీరు ఎవరు వాళ్ళు 12, అందరు 14 14 అంటే గెలిచేది ఎవరు అనేది ఇది విషయం.